వనపర్తి నియోజకవర్గం అభివృద్ధి కోసం తాను పెద్ద జీతగాడిలా అహర్నిశలు పనిచేసి నియోజకవర్గ అభివృద్ధిలో మెగా మార్కును చూపిస్తానని వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి అన్నారు. మంగళవారం వనపర్తి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో 473 మంది లబ్ధిదారులకు 1,12,47,500 విలువగల సీఎంఆర్ఎఫ్ చెక్కులను, 215 మంది లబ్ధిదారులకు 2,15,24,940 విలువగల కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులను ఎమ్మెల్యే మేఘారెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 10 లక్షల విలువ గల ఆరోగ్యశ్రీ పథకం, 200 యూనిట్ల విద్యుత్ ఉచితం, 500కే వంట గ్యాస్ సిలిండర్ల పంపిణీ, 2 లక్షల రైతు రుణమాఫీ లాంటి పథకాలు అమలు అయ్యాయని, మరి కొద్ది రోజుల్లోనే వ్యవసాయోగ్యమైన సాగుభూమికి ప్రతి ఎకరాకు భూమి లేని నిరుపేదలకు సైతం ఎకరాకు 12,000 రూపాయలు చొప్పున అందజేయనున్నామని ఆయన అన్నారు. మహిళలను మహారాణులను చేసేందుకు 5 సంవత్సరాలలో కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలన్న లక్ష్యంతో కాంగ్రెస్ ప్రభుత్వం పని చేస్తుందని అన్నారు. ఈ క్రమంలోనే ఆర్టీసీ బస్సుల కొనుగోళ్లలోనూ, విద్యార్థులకు బట్టలు కుట్టడంలోనూ, వంట చేసే కార్యక్రమాలను మహిళలను భాగస్వామ్యం చేస్తుందని ఎమ్మెల్యే తెలిపారు. వనపర్తి నియోజకవర్గంలో ఇప్పటికే 673 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు ఎమ్మెల్యే తెలిపారు.
ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ఈ కార్యక్రమానికి మంచి స్పందన ఉంది.
ఏ బాధ వచ్చినా నేనున్నానంటూ ధైర్యాన్ని ఇస్తున్నాడు.
తర్వాత జెంట్స్ సపరేట్ ఉన్నాయి, వేరే వేరుగా రెండు కౌంటర్లు ఉన్నాయి.
ఇల్లంతా పొడుపు పెడితే
జెంట్స్ మూడు కౌంటర్లు, లేడీస్ ఒక కౌంటర్ ఉంది. దయచేసి నెట్టుకోవద్దండి. Ladies separate section, gents separate section. Next గౌరవ మహిళల కౌంటర్ సపరేట్ గా ఉన్నది. దయచేసి మహిళల దగ్గరికి ఎవరు వెళ్ళొద్దండి అబ్బాయిలు. అదేవిధంగా అబ్బాయిలకు కూడా సపరేట్ గా ఉన్నది.
అందరూ సార్ పైకి.
చెక్కులు చెక్కులు.
పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాం. మనం మీరు గెలిపించిన బిడ్డ, మీ సేవకుడు, మీ పెద్ద జీతగాడు అప్పుడే గెలిపించే సంవత్సరం అయింది, చూస్తుండగానే సంవత్సరం అయింది. మేమందరం ఎమ్మెల్యేలు అందరం పోయి హైదరాబాద్ పోయిన తర్వాత సోనియా గాంధీ గారి దయ వల్ల, తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారి దయ వల్ల, మల్లికార్జున్ ఖార్గే గారి ఆశీర్వాదంతో, రాహుల్ గాంధీ గారి ప్రోత్సాహంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా సంవత్సరం అయింది కాబట్టి ఒక్కసారి ముఖ్యమంత్రి గారికి మనం ఇక్కడ నుంచి చప్పట్లతో అభినందన తెలపాలి. దాదాపు 2889 కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ 29 కోట్లకు సంబంధించి మీ ప్రజాభవన్లో సీఎంఆర్ఎఫ్, సీఎం రిలీఫ్ ఫండ్ మరియు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ సంబంధించిన చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఈ వేదిక మీద నాతో పాటు పాల్గొంటున్న గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు, గౌరవ మున్సిపల్ వైస్ చైర్మన్ గారు, స్థానిక కౌన్సిలర్ గారు, మిగతా వనపర్తి మున్సిపాలిటీకి సంబంధించిన కౌన్సిలర్లందరూ, కాంగ్రెస్ పార్టీ మనం ఇచ్చిన గ్యారంటీలో ఆర్టీసీకి సంబంధించిన తెలంగాణలో ఉన్న మహిళలందరూ, వనపర్తిలో ఉన్న మహిళలందరూ ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం చేసేది. దాంతోపాటు ఆరోగ్యశ్రీ 5 lakhs నుంచి 5 లక్షల నుంచి 10 లక్షల వరకు చేసుకున్నాం. 200 యూనిట్లు ఫ్రీ పవర్ చేసుకున్నాం. 200 యూనిట్ల వరకు, తర్వాత 500 గ్యాస్ సిలిండర్ చేసుకున్నాం. దాంతో పాటు మనం రాజులాగా నిలబెట్టిన దాని మీద 2 లక్షల రుణమాఫీ, 32 లక్షల రైతులకు 22,000 కోట్లతో రుణమాఫీ చేసుకున్నాం. దాంతో పాటు వ్యవసాయానికి సంబంధించిన సబ్సిడీలు గడిచిన ప్రభుత్వం 10 సంవత్సరాల నుంచి చేయలే. ఆ సబ్సిడీలు కానీ డ్రిప్ కానీ దానికి సంబంధించినవి కూడా చేసుకున్నాం. అన్ని దాంతో పాటు వనపర్తిలో రైతులందరికీ సకాలంలో వరి కొనుగోలు కేంద్రాలు పెట్టి వాళ్ళకు మద్దతు ధర ఇచ్చి దాంతో పాటు 500 బోనస్, 500 కోట్లు బోనస్ కూడా ఇచ్చున్నాం. దాంతో పాటు ఆ రైతు మనకిచ్చిన మద్దతు ధర కానీ బోనస్ కంటే ముందు వనపర్తికి ఒక పెద్ద మనిషి వచ్చింది. ఇక్కడ ఉన్న ఒక ఆయన తీసుకొస్తే వనపర్తికి వచ్చి అప్పటికి వరి కటింగ్ స్టార్ట్ కాలే, వరి కోయడం స్టార్ట్ కాలే, కళాలు స్టార్ట్ కాలే. మీరు వరి కొనుగోలు ఎప్పుడు పెడతారు, వడ్లు ఎప్పుడు కొంటారు, దానికి మద్దతు ధర ఎప్పుడు ఇస్తారు అని వాళ్ళందరికీ ముఖం మీద కొట్టినట్లు మనందరం కరెక్ట్ టైంకు ఎక్కడ ఒక లారీ ఇబ్బంది లేకుండా, ఒక కళాల వరికి రైతుకి ఇబ్బంది లేకుండా చేసి వాళ్ళకు మద్దతు ధర ఇచ్చి వాళ్ళకి బోనస్ కూడా ఇచ్చినాం, వాళ్ళ ముఖం మీద కొట్టినట్లు అది మనం దృష్టిలో పెట్టుకున్నాను. దాంతో పాటు మన ముఖ్యమంత్రి గారు మనం చప్పట్లు కొట్టాలి.
సోలార్, చిన్న చిన్న సోలార్ యూనిట్లు కానీ ఆర్టీసీ బస్సుల్లో ఆర్టీసీలో ఉండేదానికి కూడా మహిళా సంఘాల తరఫున మిమ్మల్ని ఇంకా బలోపేతం చేయడానికి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు సీతక్క గారు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మనందరం వాళ్ళకు అభినందనలు చెప్పాలి, thanks చెప్పాలి. మన ఇక్కడ వనపర్తి నుంచి ఇక్కడ వనపర్తికి సంబంధించి ఇంతకు ముందు క్యాంప్ ఆఫీస్ లో బయట ఆ డ్రైన్ ఉండేది, డ్రైన్ పక్కన మన తడకలేసి అక్కడ చేసేది. హైదరాబాద్ లో మొత్తం ముళ్ళ కంచెలు పెట్టేది. అవన్నీ మన కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అక్కడ ప్రజాభవన్ అయింది, ఇక్కడ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కూడా ప్రజాభవన్ అయింది. మీరు గెలిపించిన బిడ్డ, మీరు గెలిపించిన మీ పెద్ద జీతగాడు, మీరు గెలిపించిన మీ మేఘారెడ్డి మీ అందరితో ఉండాలని, మీ అందరితో చేయాలని సంవత్సరం నుంచి వనపర్తికి సంబంధించిన 673 కోట్ల డెవలప్మెంట్ తీసుకొచ్చిన మీ వచ్చిందే కాకుండా దాంతో పాటు రేపు 10 సంవత్సరాల ఊళ్ళు పేపర్ మీద చూపించి ఒక ఆమె లిక్కర్ జైలుకి వచ్చింది, ఇంకో ఆయన ఇప్పుడే 10:30 హైకోర్టు కోర్టు అరెస్ట్ చేద్దాన్ని అన్ని తప్పులు చేసి అరెస్ట్ చేయమని హైకోర్టు కూడా ఇచ్చింది. ఆయన కూడా జైలుకు పోతాడు. ఇంకో ఆయన ఎక్కడున్నారో మీద కూడా ఎంక్వైరీ స్టార్ట్ అయింది. ఎందుకు స్టార్ట్ అయినా అంటే అక్కడ నిన్న మొన్న ఒకటి వాళ్ళు ఉంటారు కొంతమంది పెద్ద మనుషులు ఆయన వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఊరికే ఎందుకు మాట్లాడతారు మీరు మీ హిందువులు లీగల్ గా ఏసీబీకి సిబిఐకి ఏమేమి ఉందో అన్ని ఏమని చెప్తున్నారు. వాళ్ళ కోరిక మేరకు మేము అన్ని మా సీఎం గారికి ఇచ్చినాం, ఆ చట్టం దాని పని చేసుకొని పోతుంది. వీళ్ళ మీద కూడా ఎంక్వైరీ అయితే చెరువు కట్టల మీద ఎంక్వైరీ అవుతుంది, కుంట కట్టల మీద ఎంక్వైరీ అవుతుంది, స్ట్రీట్ లైట్ల మీద ఎంక్వైరీ అవుతుంది, కృష్ణానది కబ్జాల మీద ఎంక్వైరీ అవుతుంది. అలాగే చట్టం చేసుకోబోతుంది. మీ సార్ మీద మీరందరూ ప్రేమ చూపించినందుకు, లీగల్ ఉమ్మన్నందుకు మీరందరికీ ఇక్కడ నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీ సార్కు త్వరలోనే చట్టం దాని పని చేసినట్లు తప్పకుండా చూపిస్తాం. మన క్యాబినెట్ మీటింగ్ అయింది. దానిలో మన పెండింగ్ ఉన్న మనం ఇచ్చిన గ్యారంటీలో అతి ముఖ్యమైనది రైతు భరోసా కూడా 12,000 రూపాయలు ఇస్తామని తీర్మానం చేస్తున్నాం. దానిలో ఎకరాలు ఎన్ని ఎకరాలు ఉన్న అవసరం లేదు. కొండలకు, గుట్టలకు, రాళ్లకు, రప్పలకు, గ్రామ కంటాలకు, చెరువులకు, శిఖాలకు, దారులకు తప్ప సేద్యం చేసే ప్రతి రైతుకు ఎకరాకు 12,000 రూపాయలు మనం ఇవ్వబోతున్నాం. దాన్ని కూడా నిన్న నుంచి మొన్న నుంచి కొంతమంది పని పాట లేని దద్దమ్మలు రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు నిరసన తెలుపుతారు. వాళ్ళు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తామని 5 ఏళ్ళు చేయని రైతులు మన
కాంగ్రెస్.